ఆస్ట్రేలియా నుండి ఇండియాకి రాగానే ఫస్ట్ మేము చేసుకున్న దర్శనం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిది అనమాట. simhachalam, విశాఖపట్నం నడిబొడ్డున ఉంది ఈ గుడి. సో దీనికి వెళ్ళడానికి రెండు మార్గాలు. ఒకటి మెట్లు మీద వెళ్ళొచ్చు, అంటే మెట్లు మార్గంలో వెళ్ళొచ్చు, అది 1000 మెట్లు ఉంటాయి. లేదంటే కారులో వెళ్ళిపోవచ్చు. మేము పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి కారులో వచ్చేసాము. దర్శనం అయిపోయాక బయట గోపుర దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఈ అప్పన్న స్వామి వారు ఏంటంటే ఎప్పుడూ చందనంతో కప్పబడి ఉంటారు సంవత్సరం అంతా. ఒక్క 12 డేస్ మాత్రం నిజరూప దర్శనం జరుగుతుందన్నమాట. దాన్నే చందనోత్సవం అని కూడా అంటారు. విశాఖపట్నంలో ఇది చాలా ఫేమస్. దర్శనం చేసుకుని బయటకు రాగానే చుట్టూ మండపాలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ గుడి కూడా చాలా పాతదన్నమాట, 1000 ఏళ్ళు ఇంకా పాతదంటారు. ఇది ఒరిస్సా మహారాజులు అప్పట్లో కట్టించిన దేవాలయం అన్నమాట ఇది. అలాగే ఇక్కడ ఉచిత అన్నదానం అన్నీ ఉంటాయన్నమాట. భక్తులకి ఫ్రీ వసతి గృహాలు అన్నీ ఉంటాయి. మాకు ఇంటి దగ్గర నుంచి ఇది చాలా దగ్గర కాబట్టి మేము సింపుల్గా ఒక్క పూటలో దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. ఆ చుట్టూ కూడా మనం దర్శనాలు చేసుకోవాలంటే చాలా దేవాలయాలు ఉంటాయి, కోనేరు అన్నీ ఉంటాయన్నమాట. ఒక రోజంతా మనం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేస్తారు. ఈ స్వామివారి దగ్గరకు వస్తే ఏంటంటే ఐశ్వర్యం ఇస్తారు అని నమ్మకం అనమాట. ఇది గుడి బయట ఇలా మేము ఫోటోలు దిగి అలా చూడండి గోపురం ఎంత అందంగా ఉందో.